Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి వరంగల్కి వచ్చేసామండి. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. ఇప్పుడు వచ్చేసి మనం తిరుపతి వెళ్తున్నాం. తిరుపతి వెళ్ళే దారిలో రైల్వే స్టేషన్కి వచ్చేసాం వరంగల్కి.
టిఫిన్ చేస్తే తీద్దామా?
ఇక్కడ మన వరంగల్ వచ్చేసిందంటే వరంగల్ సీమలో అవుపడుతూనే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి పురాతన కాలం నాటి నుండి ఉన్న వరంగల్ సీమలు అండి. ఇక్కడ వచ్చేసి రైల్వే స్టేషన్లో టైం వచ్చేసి 8:22 అవుతుందండి. ఇప్పుడు రీచ్ అయ్యాం మనం రైల్వే స్టేషన్కు. మన ట్రైన్ వచ్చి 10:30కి అండి. ఇక్కడ వచ్చి చాలా రైల్వే స్టేషన్లో ఎక్కువ పబ్లిక్ ఏం లేరండి, చాలా తక్కువనే ఉన్నారు. ట్రైన్స్ వెళ్తున్నాయి వస్తున్నాయండి. ఇక్కడ రైల్వే స్టేషన్లో చాలా చాలా అంటే చాలా తక్కువ జనాలు అవుపడ్డారు. ఇంత తక్కువ పబ్లిక్ ఎప్పుడు చూడలేదండి. మరి సమ్మర్ అనేమో చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఖాళీగా ఉంది. ఇక్కడ షాప్ వచ్చేసి అక్కడక్కడ షాపులు ఉన్నాయి. పిల్లల కోసం చిప్స్, బిస్కెట్ ప్యాకెట్ తీసుకోవడానికి వెళ్ళామండి. ఇవి తీసుకున్నాం, లిటిల్ హార్ట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చి ట్రైన్ వెళ్తూ ఉంది. ట్రైన్స్ అటు వెళ్తున్నాయి వస్తున్నాయి, కానీ మా ట్రైన్ ఇంకా రాలేదు. 10:30కి 2 అవర్స్ వెయిట్ చేసాము. ఇక్కడ వచ్చేసి జనాలు వెళ్తున్నారు వస్తున్నారు, చాలా ట్రైన్స్ వెళ్తున్నాయండి. ఇక్కడ వచ్చేసి తిరుపతికి వచ్చేసాం. నేను ట్రైన్లో ఏం వీడియోస్ తీయలేదండి, ఛార్జింగ్ లేదు మొబైల్లో. ఇక్కడ వచ్చేసి తిరుపతికి ఎంటర్ అయ్యామండి. తిరుపతి నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళే దారిలో ఫస్ట్ వచ్చేది ఇది అండి, శ్రీవారి పాదాలు. ఇక్కడ వచ్చేసి చిన్న దేవుడు ఉన్నాడండి. ఇక్కడ మొక్కుకొని తర్వాత ఎంటర్ ఇవ్వాలట. ఇక్కడ వచ్చేసి ఎంటర్ అవ్వడానికి చాలా జనాలు ఉన్నారండి. ఎంత జనాలు, బాగా జనాలు ఉన్నారండి నడుచుకుంటే వెళ్ళే వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మేము చూత నడుచుకుంటూ వెళ్ళాం. ఇక్కడ నుండి చాలా మెట్లు ఎక్కుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ అండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుండి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ ఎంటరింగ్లోనే కొబ్బరికాయ కొడుతున్నాను. ఇక్కడ దేవుడికి అగరబత్తీలు, కుంకుమ, పసుపు కుంకుమ, బంతి పువ్వులు ఇచ్చారు. 50 రూపీస్ అట ఒక కొబ్బరికాయకు. మా బాబాయ్ తీసుకొచ్చాడు. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరికాయ దేవుడికి దండం పెట్టి కొడుతున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ మెట్టు మీదేనండి ఇది. ఇక్కడ వచ్చేసి దేవుడు అన్నాడు. ఇక్కడ దీపం పెట్టుకొని హారతిస్తున్నానండి. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాం కాబట్టి మనకు అలసట అనిపించకుండా ఉండాలి, దేవుడికి ప్రార్థించుకొని వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఇలా ఉందండి, నడుచుకుంటూ వెళ్ళే దారిలోనే.
చాలా జనాలు నడుచుకుంటూ వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాం. ఇలా మెట్లు ఎక్కుకుంటూ కొందరైతే పసుపు కుంకుమ హారతి కర్పూర బిళ్ళలు పెట్టుకుంటూ నడుచుకుంటూ వెళ్ళారు. నడక మధ్యలో దారి అండి ఇది. చాలా దూరం నడిచాక ఈ బోర్డు వచ్చేసింది. ఇక్కడ 3666 మెట్లు అండి ఇవి. ఇక్కడ కూర్చోవడానికి కూడా ఉన్నాయండి. అక్కడక్కడ కూర్చోనుకుంటూ వెళ్ళాము మేము. చాలా దూరం అండి, చాలా కష్టమైంది ఎండాకాలం కాబట్టి. పిల్లలు కూడా బాగానే నడుచుకుంటూ వెళ్ళారు. చాలా బాగానే అనిపించింది మాకు. మార్నింగ్ 6కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 5 అయిందండి టైం వచ్చేసి. చాలా లాంగ్ కదా, కూర్చుండుకుంటూ వెళ్ళాము. చాలామంది నడుచుకుంటూనే వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్కు బాగా చాలామంది అంటే చాలా జనాలు వచ్చేసారండి. తిరుపతికి వచ్చేసాక టెంపుల్లో వీడియో తీయనేలేదు. అక్కడక్కడ వీడియోస్, షాపింగ్ వీడియోస్ తీసాము. పిల్లలకి బొమ్మలు అవి కీ చైన్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మేము ఏమేమి షాపింగ్ చేసామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. షాపింగ్ బాగా ఏం చేయలేదు, కొంచెం కొంచెం చేసాము అక్కడక్కడ. ఇక్కడ వచ్చేసి మనం ఉండే రూమ్స్ ముందు హోటల్స్ అండి. హోటల్స్లో కింద కూర్చొని సాపాలు వేసి కింద కూర్చోబెట్టి ఇలా ఫుడ్ పెడుతున్నారు. ఇలా పెట్టడం అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఇక్కడ హోటల్స్ బాగానే ఉన్నాయి. ఇక్కడ అందరు ఫుడ్ తినడానికి వచ్చేసారు. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫుడ్ తినేసి అందరూ టెంపుల్కి వెళ్తున్నారు. చాలా జనాలు వచ్చేసారండి. చాలా బాగా అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేమందరం 10 మెంబర్స్ వెళ్ళాము కదా, చాలా బాగా అనిపించేసింది. ఇలా షాపింగ్ బాగానే పడిందండి. షాపింగ్ అయితే చెప్పనక్కర్లేదు. పిల్లలు పెద్దలు అందరికీ డ్రెస్సులు, షాపింగ్స్ చాలా బాగా జరిగాయి. ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఫుడ్ వచ్చేసి నాన్ వెజ్ ఏం లేదు, వెజిటేబుల్, ప్యూర్ వెజిటేబుల్. ఇక్కడ వచ్చి కమలం పూలు చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.